kumbha rashi వారికి జూలై నెలలో ఉండేటువంటి ఫలితాన్ని కనుక చూసినట్టయితే చాలా గ్రహచారం బాగుంది. గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. అన్ని రంగాలందరూ అందరికీ లాభమే ఉంటుంది. అన్నిటా కూడాను జయం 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 విజయం, అన్నిటా కూడా విజయాన్ని సాధిస్తారు. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు చాలా చక్కగా జరుగుతాయి. సంతృప్తి వస్తుంది. ధైర్యంతో కూడిన పనులు ప్రత్యేకంగా చేస్తారు. వాహన సౌఖ్యం పొందుతారు. రిపేర్లు కూడా చేయిస్తారు వాహనాలకి. సంతాన సౌఖ్యం, కుటుంబంతో చక్కటి తీర్థయాత్రలు, ప్రయాణాలు చేస్తారు. నూతన రంగాల అభివృద్ధికి కృషి చేస్తారు. స్పెక్యులేషన్లో చాలా లాభాలు. కొన్ని విషయాల్లో మీ ధైర్య సాహసాలే మిమ్మల్ని కాపాడతాయి. సంఘంలో ఉన్నతమైనటువంటి వ్యక్తుల్ని కలుస్తారు ఈ రాశివారు. kumbha rashi వారికి చాలా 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 బాగుంది. వీళ్ళ యొక్క అనుకూల దినములు ఏడు, పది, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది. ఇక చివరిగా మీనరాశి.